హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న షార్ట్ వీడియో అయితే తీస్తున్నానండి. మనకి అంజూరా అలానే స్టార్ ఫ్రూట్స్ కూడా రెండు అయినాయి అనమాట. ఇవి నేను హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మొన్న కూడా రెండు తీసాను, అంతకుముందు కూడా ఒక రెండు, ఇక రెండు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్నగా వస్తున్నాయి. అలాగే ఎక్కడైతే స్టార్ ఫ్రూట్స్ కనపడుతున్నాయి కదా, ఇదిగోనండి ఈ రెండు స్టార్ ఫ్రూట్స్ కూడా నేను ఇంకా కోసేస్తున్నాను అనమాట. ఈ మూడు కలిపి మా సిస్టర్ గారు అయితే ప్రెగ్నెన్సీతో ఉన్నారు, ఆమెకైతే నేను ఈ మూడు పంపిస్తాను అనమాట. అలానే రెడ్ బండ్ కూడా ఉన్నాయి మన తోటలో. ఇదిగోండి, ఈ రెడ్ బండ్ అయితే ఇంకా చెప్పంసలేదు, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా చిక్కుళ్ళు అయితే చక్కగా పూత అయితే వస్తున్నాయి. ఇక మనం ఈ సీజన్లో పెట్టుకోవాలి కానీ మొక్కలను జాగ్రత్తగా చూసుకుంటూ చాలా బాగా కాస్తాయండి. ఇవైతే రెడ్ బండ్ హార్వెస్ట్ చేసేసి నేను ఇంకా ఇవి అవి కలిపి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, ఈ చిన్న హార్వెస్ట్ అయితే చేశాను అనమాట. ఈ మూడు ఫ్రూట్స్ కలిపి నేను మా చెల్లికి అయితే పంపిస్తాను. అలానే మనకి చిన్న కుండీలో చూసారా అడినేమ్స్ ఎలా వస్తున్నాయో, భలే వస్తున్నాయండి నిజంగా. ఇవి చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇక మొగ్గులతో ఉన్నాయన్నమాట. అలానే ఇంకా మన తోటలో అయితే జినియా ఫ్లవర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగా ఉన్నాయి కదా. మీ అందరూ ప్రతి వీడియోలోనూ చూస్తారు. అలాగే కనకాంబరాలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఓకేనండి, ఈ చిన్న షార్ట్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.